ఆలేరు నియోజకవర్గ ప్రజలకు మరియు పత్రికా మిత్రులకు, గౌరవ ఎమ్మెల్యే సునీత గారికి ఒక రూపాయి ఉద్యమం తరపున మీ రామచంద్రారెడ్డి విజ్ఞప్తి చేయనది ఏమనగా, నాకు ఎనిమిది మండలాల నుంచి ప్రజలు గత నెల రోజులుగా అనేక సమస్యల మీద నాకు ఫోన్ చేయడం జరుగుతూ ఉంది. అన్న, ప్రతి వారము ఎమ్మెల్యే ఆలేరులో ప్రజా దర్బారు నిర్వహిస్తుంది. మరి మేము మా పనులు మానుకొని అక్కడికి పోయి మా సమస్యలు చెప్పుకోవాలంటే రెక్కాడితే కానీ డొక్కాడని మాకు ఆ రోజు పని మానుకొని మరి అక్కడికి వెళ్ళి మా సమస్యలు చెప్పుకోవడం మాకు ఇది ఆర్థిక భారంగా ఉంది. దయచేసి ఎమ్మెల్యే గారినే ప్రతి మండలంలో ఒకరోజు ప్రజా దర్బారు నిర్వహిస్తే ఆ మండలంలో ఉన్న గ్రామాల ప్రజలకు అందుబాటులో దగ్గరగా ఉంటుంది కనుక వ్యయ ప్రయాసాలకు మేము గురి కావాల్సిన అవసరం ఉండదు. కనుక ఈ విషయాన్ని ఒకసారి ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్ళండి అన్న అని చెప్పేసి చాలామంది ప్రజలు నాకు ఫోన్ చేస్తూ ఉన్నారు. కనుక ఎమ్మెల్యే ఇంకొక విషయం కూడా అడుగుతూ ఉన్నారు, ఇన్ని ప్రజా దర్బార్లు పెట్టారు, ఎన్ని సమస్యలు వచ్చినాయి, ఆ సమస్యలకు ఎన్ని సమస్యలు తీర్చిరో కూడా పత్రికా ముఖంగా విడుదల చేయమని చెప్పేసి ప్రజలు కోరుతూ ఉన్నారు. మరొక విషయము, ప్రజా దర్బారు అంటే నేను నా బాల్యంలో ఐదో క్లాసు చదువుతున్నప్పుడు రేణుకుంట గ్రామంలో అప్పుడు అన్నలు ఉండేవారు. అయితే వాళ్ళు నక్సలైట్స్. వాళ్ళు ఈ రోజు కూలీల వేతనాలు పెంచాలని, అట్లాగే మన పద్మశాలి వర్కర్స్ సాంచలు నడిపేవాళ్ళు, వారు అప్పుడు యాభై పైసలు ఏమో ఉంటుండే మీటరు, ఒక మీటర్కి యాభై పైసలు చెల్లించేవారు ఓనర్సు. దాన్ని ఒక ఐదు పైసలు పది పైసలు పెంచాలి అని చెప్పేసి ఈ ప్రజలు అన్నలకు విజ్ఞప్తి చేస్తే ఆ అన్నలు ప్రజా దర్బారు నిర్వహించేవారు. నిర్వహించి యజమానులతోని మాట్లాడితే తెల్లారి నుంచే ఆ పెంచిన రేట్లు అమల్లోకి వచ్చేది. ఆ రకంగా నాకు ప్రజా దర్బారు అనే పదము నా చిన్ననాడు నేను ఆ రకంగా వినడం జరిగింది. తెల్లారి ప్రజలు అనుకునే వాళ్ళు, అన్నలు వచ్చిపోయారు, నిన్న ప్రజా దర్బారు.